Hi viewers, welcome to Srijan craze. మీకు ఇప్పుడు మరో మహిమాన్వితమైన క్షేత్రాన్ని చూపించబోతున్నాం. భగవంతుడు అన్ని చోట్ల సర్వవ్యాప్తిపై ఉన్నా కూడా కొన్ని స్థలములలో కొన్ని రూపంలో విశేషించి ఆయన అనుగ్రహం ప్రసరించబడుతుంది. వీటినే పుణ్యక్షేత్రాలు అంటారు. ఇటువంటి ఎన్నో దివ్యమైన పుణ్యక్షేత్రంలో గల భూమి మన భారతదేశం. ఈ పుణ్యక్షేత్రాలలో ఒక్కో స్థలం ఒక్కో కారణానికి బాగా ప్రసిద్ధమయ్యాయి. ఇటువంటి వాటిలో గర్భరక్షాంబిక ఆలయం అనే పుణ్యక్షేత్రం ఒకటి. ఇక్కడ అమ్మవారు స్త్రీల యొక్క సంతాన సంబంధమైన సమస్యలను నివారించి చక్కని సంతాన ప్రాప్తి కటాక్షించేందుకు వెలిసిన తల్లి. శ్రీ గర్భరక్షాంబిక సమేత శ్రీ ముల్లైవనాథర్ ఆలయం తమిళనాడులో ఉన్న ఒక అద్భుతమైన క్షేత్రం. ఈ ఆలయంలో ప్రధాన దేవత శ్రీ గర్భరక్షాంబిక అమ్మవారు మరియు శ్రీ ముల్లైవనాథర్. ఈ క్షేత్రం యొక్క పేరులోనే క్షేత్ర మహిమ అవగతమవుతుంది. గర్భరక్షాంబిక అంటే గర్భంలో ఉన్న శిశువును, ఆ గర్భం దాల్చిన తల్లిని కాపాడే అమ్మలగన్నయమ్మ పార్వతీమాతయే ఇక్కడ గర్భరక్షాంబిక అమ్మవారిగా పిలువబడుతుంది. ఇక్కడ అమ్మవారు కేవలం గర్భం దాల్చిన వారికి కాకుండా సంతానము లేని దంపతులకు కూడా సత్సంతానము కటాక్షిస్తుంది. ఇదే క్షేత్రంలో అమ్మవారితో పాటు కొలువయ్యుండి భక్తులను అనుగ్రహించే ఆ శంకరుడు శ్రీ ముల్లైవనాథర్గా కొలువబడుతున్నాడు. అంటే మన తెలుగులో చెప్పాలంటే ముల్లైవనాథర్ అంటే మల్లికార్జున స్వామివారు. ఇక్కడ స్వామిని సేవిస్తే ఎటువంటి చర్మ వ్యాధులైనా నయమైపోతాయి. ఈ గర్భరక్షాంబిక ఆలయం తమిళనాడులో తంజావూరు జిల్లాలో పాపనాశం తాలూకాలో తంజావూరు కుంభకోణం వెళ్ళే దారిలో కుంభకోణానికి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ క్షేత్రము గల ఊరిని ఇక్కడ తిరుక్కరుగావూర్ అని పిలుస్తారు. ఇక్కడ అమ్మవారు సుమారు ఏడు అడుగుల ఎత్తులో ఉండి చక్కని కంచి పట్టు చీర ధరించి సర్వాలంకార భూషితయ్యి మెరిసిపోతూ ఉంటుంది. ఇక్కడ అమ్మవారు సంతానాన్ని కటాక్షించడానికి సాకార రూపం దాల్చిన అమ్మ. ఎంతోమంది భక్తులు సత్సంతాన ప్రాప్తికై అమ్మని నమ్మి వస్తారు. ఎవరైనా తెలిసి కానీ తెలియక కానీ ఈ క్షేత్రంలో అమ్మని దర్శిస్తే తప్పకుండా అమ్మ అనుగ్రహం కలుగుతుంది. శివపార్వతులు ఇక్కడ కొలువై ఉండి భక్తులను కటాక్షిస్తున్నారు. పిల్లలు లేని వారికి అమ్మవారి అయ్యవారి దగ్గర ఉంచిన మంత్రించిన నెయ్యి ఇస్తారు. ఆ నెయ్యిని దంపతులిద్దరూ నలభై ఎనిమిది రోజులు నిద్రించబోయే ముందు సేవిస్తే తప్పకుండా త్వరలోనే గర్భం దాల్చడం జరుగుతుంది. గర్భిణీ స్త్రీలైతే వారికి అమ్మవారి అయ్యవారి దగ్గర ఉంచి మంత్రించిన తైలం ఇస్తారు. ఈ తైలంను గర్భిణిగా ఉన్న తల్లికి నొప్పులు ప్రారంభం అవగానే ఉదర భాగంలో రాయడం వల్ల ఎటువంటి సమస్య లేకుండా తల్లి బిడ్డ ఇద్దరూ ఆరోగ్యంగా ఉండి ప్రసవం జరుగుతుంది. అంతేకాక సంతానము కావలసిన స్త్రీల యొక్క జన్మ నక్షత్రం రోజున ప్రతి నెల ప్రత్యేక అర్చన కూడా చేయించుకోవచ్చు. ప్రతి నెల ఇంటికి అమ్మవారి కుంకుమ మరియు స్వామివారి విభూది ప్రసాదంగా పంపిస్తారు. అయితే ఇలా అమ్మ అనుగ్రహంతో ప్రసవం అయిన తరువాత వీలు చూసుకుని ఆ దంపతులు పుట్టిన పిల్లలను తీసుకువచ్చి అమ్మవారికి ఎదురుగా ఉన్న ఒక వెండి ఊయలలో ఉంచి అమ్మ యొక్క దర్శనం చేయించాలి. అలా చేస్తే ఆ పిల్లలు కూడా అమ్మవారి అనుగ్రహం ప్రసరించి దీర్ఘాయుష్మంతులై ప్రయోజకులు అవుతారు. మీరు ఎప్పుడైనా కుంభకోణం వెళ్ళేటప్పుడు ఈ టెంపుల్ని దర్శించవచ్చు. Thank you so much for watching our video.